నా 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 నేను ఎందుకంటా ఉంటానో తెలుసా ఎందుకంటే వాళ్ళు అట్టడుగున ఉన్న పేదవర్గాలు కాబట్టి నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అని అంటూనే నా నిరుపేదలను కూడా నేను అంట ఎందుకంటానో తెలుసా ఎందుకంటే ఓసీలలో కూడా నిరుపేదలు ఉన్నారు ఇవాళ జరుగుతూ ఉన్నది కులాల మధ్య యుద్ధం కాదు ఇవాళ జరుగుతూ ఉన్నది క్లాష్ వార్ గుర్తుపెట్టుకోండి పేదవాడు ఒకవైపున పెత్తందారులు మరోవైపున ఇవాళ జరుగుతూ ఉన్నది ఇక్కడ మీ జగన్ ఉంటే పేదవాడు బాగుపడతాడు మీ జగన్ ఉంటే లంచాలు లేకుండా వివక్ష లేకుండా బటన్లు కొనసాగుతాయి ఇంటికే వాలంటీర్ వస్తాడు చిక్కటి చిరునవ్వులతో అవ్వ తాతలకు తోడుగా ఉంటూ సహాయం అందుతుంది మీ జగన్ ఉంటేనే బడులు మారుతాయి పేదవాడు వెళ్ళే స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం అవుతాయి మీ జగన్ ఉంటేనే గ్రామాలలో విలేజ్ క్లినిక్లు పనిచేయడం మొదలు పెడతాయి ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం జల్లడబడుతూ ప్రతి పేదవాడికి తోడుగా ఉండే కార్యక్రమం జరుగుతుంది ఆరోగ్యశ్రీని ఇప్పటికే విస్తరించాం విస్తరించిన ఈ ఆరోగ్యశ్రీ ఇంకా గొప్పగా పనిచేయడం మొదలు పెడుతుంది ఏ పేదవాడైనా కూడా అప్పుల పాలు కాకుండా ఆ పేదవాడికి వైద్యం అందే పరిస్థితి కొనసాగాలంటే కేవలం జగనుంటే మాత్రమే అది సాగుతుంది జరుగుతుంది ఏ పథకం ఏ సమయంలో ఎప్పుడు ఇవ్వాలనో ఆ సమయం దాటిపోకబునిపోయి ఆ రైతన్నను చేపట్టుకుని నడిపించే గ్రామస్థాయి నుంచి నడిపించే ఆర్బికే వ్యవస్థలు ఈరోజు గొప్పగా పనిచేస్తూ ఉన్నాయి ఎప్పుడు ఊహ కూడా అందలేదు ఫోన్లలో దిశ యాప్ పెట్టగలుగుతామని ఒక ఐదు సార్లు ఇలా ఫోన్ చేస్తే చాలు ఒక పోలీస్ సోదరుడు అక్కచెల్లెమ్మ దగ్గరికి వచ్చి అక్క ఏమైంది అని అడిగే పరిస్థితి తేగలుగుతాము అని ఎప్పుడు ఊహకు కూడా అందలేదు ఈరోజు ఆ ప్రతి అక్కచల్లెమ్మ ఫోన్లోను దిశ యాప్ దిశ యాప్లో ఫోన్ ఐదు సార్లు షేక్ చేసినా చాలు చాలు లేదా ఎస్ఓఎస్ బటన్ నొక్కినా చాలు పది నిమిషాల్లోనే వెంటనే పోలీసు సోదరుడు వెంటనే ఫోన్ చేస్తున్నాడు పది నిమిషాల్లో ఇక్కడికే వచ్చేస్తున్నాడు ఎప్పుడు ఊహకు కూడా తట్టలేదు ఇట్టని చేయగలుగుతామని మొట్టమొదటిసారిగా గ్రామాలలోనే ఒక మహిళ మహిళా పోలీస్ ఇవన్నీ కూడా ఎప్పుడూ చూడని విధంగా జరిగిన మార్పులు ఇవన్నీ కూడా ప్రతి పేదవాడి ఇంటికి తీసుకొని పోవాలి ఇవన్నీ కొనసాగాలి అంటే కేవలం మళ్ళీ జగన్ అయితేనే ఇవన్నీ కొనసాగుతాయన్న మెసేజ్ తీసుకొని పోవాలి పొరపాటున పొరపాటున మనం జగన్కి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఓటు వేయకపోతే పొరపాటున కూడా అది జరిగింది అని అంటే మన మనంతట మనమే మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ మాకొద్దు జన్మభూమి కమిటీలు కావాలి అని చెప్పి మనమే సంతకం పెట్టినట్టే మనంతట మనమే మేనిఫెస్టోను ఒక బైబుల్గా ఒక భగవద్గీతగా ఒక ఖురాన్గా భావిస్తూ ప్రతి నెల సంవత్సరం పొడుగున ఏ నెలలో ఏమి ఇస్తాము ఏ పథకం వస్తుంది అని చెప్పి ఏకంగా షెడ్యూల్ ఇచ్చి క్యాలెండర్ ఇచ్చి ప్రతి నెలా కూడా అమలు చేస్తూ ఉన్న ఈ పథకాలన్నీ కూడా మనమంతటా మనమే వద్దు అని సంతకం పెట్టి ఇచ్చేసినట్టే మళ్ళీ మేనిఫెస్టో చెత్తబుట్టలేకి వెళ్తుంది మళ్ళీ ఎవడు పేదవాడు గురించి ఆలోచన చేసే పరిస్థితి ఉండదు విశ్వసనీయత అన్న పదానికి అర్థం ఎక్కడా ఉండదు మళ్ళీ పేదవాడు బతుకు చిన్న భిన్నమే అన్న సంకేతం ప్రతి పేదవాడి ఇంట్లోనూ వెళ్ళాలి ప్రతి పేదవాడికి చెప్పాలి అమ్మా జగన్ ఏదైనా చెప్తే చేస్తాడు చెప్పే ముందు నాలుగు సార్లు ఆలోచన చేస్తాడు చేయగలిగింది మాత్రమే చెబుతాడు కానీ చంద్రబాబు నాయుడు అలాంటి వ్యక్తి కాదు ఎన్నికల కోసం ఓట్ల కోసం ఏమైనా చెబుతాడు ఎవరినైనా మోసం చేస్తాడు అవసరం కోసం అన్నది మన కళ్ళ ఎదుటినే కనిపించిన సత్యం రెండు వేల పద్నాలుగులో ఇదే చూసాం దానికన్నా ముందు ఇదే చూశాం ఇవాళ తాను కేజీ బంగారం ఇస్తానని చెప్తున్నాడు ప్రతి ఇంటికి బెంజ్ గారు కొనిస్తానంటున్నాడు మళ్ళీ జరగబోయేది మాత్రం మళ్ళీ ఇదే అమ్మా అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పే పరిస్థితి రావాలి ఈ నలభై ఐదు రోజుల్లో ఇక ఎన్నికలు జరగబోతున్నాయన్న సంగతి జ్ఞాపకం పెట్టుకోండి ఈ నలభై ఐదు రోజులు దాదాపుగా మన పార్టీలో అయితే మోరర్లెస్ టికెట్లన్నీ మోరార్లెస్ అందరికీ కన్ఫర్మ్ అయినట్టే మోరార్లెస్ ఎందుకంటే మార్చాల్సినవన్నీ దాదాపుగా అప్పుడే నైంటీ నైన్ పర్సెంట్ మార్చేసినాము ఇంకా ఏదైనా ఉంటే ఒకటో ఆరో ఏదో ఉంటే అక్కడో ఇక్కడో ఏదో ఉంటే మొత్తం కలిపినాక పెద్ద ఎక్కువేము ఉండవు కాబట్టి అందరికీ మోర్ లెస్